BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. ప్రముఖ జ్యోతిష సంఖ్యాశాస్త్ర నిపుణులు Rehman గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు ఏ ఏ శాస్త్రాలు వాడతారు సార్ numerology కి?
నేను వచ్చి ఫస్ట్ astrology చార్ట్ చూస్తాను.
హ్మ్.
astrology అనేది ఏం చెప్తుందంటే అసలు మనిషి యొక్క జీవితం ఎలా ఉండబోతుంది అనే గైడెన్స్ ఇస్తుంది. అదే ఫైనల్ అయితే కాదు, గైడెన్స్ ఇస్తుంది. ఇప్పుడు మీరు స్కూల్కి వెళ్ళారు, టీచర్లు ఎలా పాఠాలు చదవాలో గైడెన్స్ ఇస్తారు. అలా చదువుకొని ఒకళ్ళు ఫస్ట్ క్లాసు, ఒకళ్ళు సెకండ్ క్లాసు, ఒకళ్ళు థర్డ్ క్లాసు, ఒకళ్ళు ఫెయిల్ అవుతూ ఉంటారు. అట్టా అని విద్యా వ్యవస్థ మంచిది కాదని కాదు, విద్యా వ్యవస్థలో కూడా కావాల్సిందే, కాకపోతే ఆ గైడెన్స్ మనం ఫాలో అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. అలా astrology అసలు పుట్టిన పిల్లవాడు ఏం చదువుకుంటే బాగుంటుంది, ఏ జాబ్ చేస్తే బాగుంటుంది, ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది, ఆ బిజినెస్లో ఏ బిజినెస్లో అయితే వీళ్ళకి అచ్చి వస్తాయి అనే విషయాన్ని తెలియజేస్తుంది. అసలు వీళ్ళకి వివాహం స్థానం బాగుందా లేదా, సంతాన స్థానం బాగుందా లేదా, ఇలాంటివన్నీ గైడ్ లైన్స్ ఇస్తానికి ఈ జ్యోతిష శాస్త్రం అనేటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏ శాస్త్రం అయినా మీరు తీసుకోండి, వైద్య శాస్త్రంతో సహా ఎయిటీ టు నైంటీ పర్సెంటే రిజల్ట్స్ వస్తాయి.
అవును సార్.
మీకు తెలిసి ఒక సినిమా యాక్టర్ కృష్ణ గారని గ్రేట్ సూపర్ స్టార్ గారిని ఒక పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేశారు. వాళ్ళు మంచి డాక్టర్స్, వీళ్ళు ఎంత కావాలంటే అంత డబ్బులు పే చేయగలరు. కానీ వారిని ముందు రోజే ఇంటికి తీసుకెళ్ళండి అన్నారు.
హ్మ్.
అట్లని వైద్యశాస్త్రం తప్ప అంటే కాదు, ఒక లిమిట్ వరకే ఏదైనా పనిచేస్తుంది, అంతేగాని అంత ఫైనల్ అని అయితే కాదు. మిమ్మల్ని అన astrology పూర్తిగా నమ్మేమంటే అది మీ తప్పు, పూర్తిగా నమ్మడమే మీ తప్పు.
హ్మ్.
This is only guidance. మొన్న ఎవరు ఏదో పార్టీ గెలిచిద్దన్నారండి, ఓడిపోయింది అంటే astrology తప్పు అంటే అది మీ తప్పు.
హ్మ్.
అది వాళ్ళు astrology తప్పు కాదు. అక్కడ అక్కడ ఏమైందంటే వీళ్ళు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలని రెండు వైపులా ఇంటర్వ్యూ చేసి వాళ్ళ యొక్క జాతకాలు చూసి చెప్పినట్టయితే కరెక్ట్గా వచ్చేది.
అవును సార్.
కానీ ఒక జ్యోతిషుడికి ఇటు నూట డెబ్బై ఐదు మంది, అటు నూట డెబ్బై ఐదు మంది, మూడు వందల యాభై మంది వాళ్ళ జాతకాలు ఇచ్చి కరెక్ట్ టైంలు ఇచ్చి ఇవ్వరు కదా.
అవును.
సో ఆటోమేటిక్ ఒకళ్ళ మీద బేస్ అయ్యారు. అసలు మూడు వందల యాభై మంది యొక్క జా సంబంధించినటువంటి ఒక రాష్ట్ర భవిష్యత్తుని ఒకళ్ళ ఇద్దరి మీద బేస్ అయ్యి చేస్తే డెఫినెట్గా రాంగ్ రిజల్ట్సే వస్తాయి. దాన్ని మీరేదో తప్పు అనుకుంటే అది మీ తప్పు. నేను ఇక్కడ అనేది ఈ అన్ని శాస్త్రాలు ఓన్లీ గైడ్ లైన్సే. నీ జాతకం ఈ సంవత్సరం చాలా బాగుందయ్యా అంటే నేను రైల్వే ట్రాక్ ఎదురుగా వెళ్తానంటే జాతకం బాగుంది కదా అని రైల్వే ట్రాక్ ఎదురుగా వెళ్తానంటే కుదరదు కదా. నేను అనేది అది గైడెన్స్ ఉపయోగపడుతుంది. అలా numerology, numerology లో ఏ ఏ నెంబర్లు బాగుంటాయి, ఏ ఏ నెంబర్లు బాగుండవు, ఏ నెంబర్లు వాడితే మంచిది అని గైడెన్స్ ఇస్తాం. పేరు పేరులో ఏ నెంబర్లు అయితే బాగుంటాయి, ఎలా అయితే మీకు హెల్ప్ అవుతుందనే గైడెన్స్ ఇస్తాం. అలానే చెయ్యి, face reading, signature analysis, marriage dates, ఇవన్నిటికీ మన పూర్వీకులు ఏం చెప్పారంటే ఒక మంచి చెడు అని చెప్పి చెప్పారు. ఆ మంచి రోజు ఇలా అయితే బాగుంటుంది, కొన్ని చెడు రోజులు ఉంటాయి, ఆ రోజుల్లో చేయమాకండి అన్నారు. చాలా మంచి రోజులు ఉన్నప్పుడు ఆ చెడు రోజే చేస్తానంటే ఎట్లా? అలా లేకుండా కొన్ని గైడ్ లైన్స్ తీసుకుంటే లైఫ్లో బాగా డెవలప్ అవడానికి వీటన్నిటికీ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ astrology, numerology, palmistry, graphology, face reading, signature analysis, marriage date అన్నీ చెక్ చేసి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇస్తున్నాం. ఇవ్వబట్టే జనం వస్తున్నారు. మీకు ఇంకో విషయం తెలుసో తెలీదు, గాడ్ ఫాదర్ అని ఒక సినిమా తీశారు చిరంజీవి గారు, సూపర్ హిట్ అయింది.
అవును సార్.
వెంటనే ఆచార్య అని ఒక సినిమా తీశారు, హిట్ అవలా. అట్టయింది చిరంజీవి గారే కదా రెండిట్లో ఉందంటే కుదరదు, దానిలో ఒక కథ ఉంది, దీనిలో ఇంకొక కథ ఉంది.
హ్మ్.
అలానే నేను అనేది ఏంటంటే జనం సక్సెస్ అయితేనే మా దగ్గరికి వస్తారు.
అవును.
ఒక అబ్బాయికి పేరు పెట్టించుకున్నారు, ఆ అబ్బాయి బాగా ఉంటే రెండో అబ్బాయికి మా దగ్గర పేరు పెట్టిస్తారు. ఆ అబ్బాయి ఇబ్బందులు రోజు బాక్సుల్లో పెడుతున్నారు అనుకోండి అబ్బాయిని, రెండో అబ్బాయికి మా దగ్గర పేరు పెట్టించారు కదా. ఏదైనా రిజల్ట్స్ ఉంటేనే కలవటం, చేయటం, ఫాలో అవటం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
నమస్కారం.
నమస్కారం.